ఒక్కసారి చూడు తండ్రి పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మెదుపుకున్నారు? పవన్ కళ్యాణ్ సినిమా డైలాగులు చెప్పడం కాదు, రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం చేయడం నేర్చుకో అని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి హితవు పలికారు. ఈరోజు మద్యపాన నిషేధ కార్యాలయం ఎదుట తొలగించాలని, బెల్ట్ షాప్ను తొలగించాలని చూడు తండ్రి ఒక్కసారి రాష్ట్ర ప్రజలను అయ్యా పవన్ కళ్యాణ్ నోరు మెదపాలి. మద్యం షాపుల్లో పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. సందు సందుకి ఒక బెల్ట్ షాప్ పెట్టిన ఘనత చంద్రబాబుది. బెల్ట్ షాపుల వల్ల కల్తీ మద్యం అమ్ముతున్నారు. పవన్ కళ్యాణ్ ఊగిపోయి మాట్లాడినారు. నకిలీ మద్యమాలలో ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తున్నారు. మీరు నోరు మెదపాలని పవన్ కళ్యాణ్ గారిని కోరారు.
నకిలీ మద్యాన్ని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వెంటనే నకిలీ మద్యం అమ్మే నేతలు వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని.
తీసుకొని మొత్తం అదే మన పవన్ కళ్యాణ్ గారు చాలా ఊగిపోయి మాట్లాడడం జరిగింది ఎలక్షన్ ముందర. ఓ జగన్, నీవు అది ఇది ఎంతమంది ఆడపిల్లల ఉసురు కొట్టుకుంటావు అది. అదే పవన్ కళ్యాణ్ నువ్వు కూడా, నువ్వు ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతమందిని నకిలీ మద్యం తయారు చేసి ఎంతమందిని వాళ్ళను ప్రాణాలు హరిస్తావు పవన్ కళ్యాణ్. నువ్వు ఆ రోజు గట్టిగా మాట్లాడడం కాదు, ఈ రోజు మాట్లాడు పవన్ కళ్యాణ్. సినిమా డైలాగులు చెప్పడం కాదు, రాజకీయంలోకి వచ్చి రాజకీయాలను చేయడం నేర్చుకో ముందు. నువ్వేదో రాజకీయాలు ఏదో డైలాగులు చెప్పి జగన్మోహన్ రెడ్డి నాలుగు మాటలు మాట్లాడినంత మాత్రాన ఏదో అనుకుంటే మాత్రం చాలా కష్టమవుతుంది. నువ్వు పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మూసుకొని ఉండవు నాయనా పవన్ కళ్యాణ్? చూడు తండ్రి, ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజల యొక్క కల్తీ మద్యాన్ని తాగి అన్యాయం అయిపోయిన పరిస్థితుల ప్రజలను ఒక్కసారి చూడు తండ్రి. నువ్వు కనీసం నువ్వు మాట్లాడ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి మేమేం ఫీల్ కావడం లేదు. కనీసం నువ్వు ఆ రోజు ఈ రోజు ఒకటే విధంగా ఉన్నావు. ఎక్కడ తప్పు జరిగినా కూడా ఖచ్చితంగా నువ్వు ప్రశ్నిస్తావనే పరిస్థితి మేము ఆలోచన చేయడం అంటే కేవలం సినిమాల డైలాగు వరకే పరిమిత. నిజ జీవితంలో నువ్వు రాజకీయంలో ఏం చేయవా? ఒక్కసారి పవన్ కళ్యాణ్ నువ్వు ఆలోచన చేయి. ఒక్కసారి నీ చరిత్ర, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చెప్పిన దానికి.